Medak జిల్లా నార్సింగ్ మండలం షేర్ పల్లిలో భూభారతి రెవెన్యూ సదస్సు మూడవ రోజు నిర్వహించారు. భూ సమస్యలపై ప్రజలు తహసీల్దార్కు దరఖాస్తులు అందజేశారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అనంతరం తహసీల్దార్ షేక్ కరీం మాట్లాడుతూ జూన్ 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు కొనసాగుతాయని, భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా మొదటి రోజు భీమరావుపల్లిలో 60 దరఖాస్తులు, వల్లూరు గ్రామంలో 32 దరఖాస్తులు, షేర్పల్లి గ్రామంలో ఇప్పటి వరకు 30 దరఖాస్తులు వచ్చాయని ఆయన తెలిపారు.
మన నార్సింగి మండలంలో 3 తారీఖు నుంచి 12 తారీఖు వరకు ఉన్నాయి. ఇలా షెడ్యూల్ ఫస్ట్ 3 తారీఖు భీమరావుపల్లి గ్రామ సభ జరిగింది, రెవెన్యూ సదస్సులు జరిగింది. అక్కడ 32 అప్లికేషన్స్ రిసీవ్ చేసినాం. తర్వాత నిన్న వల్లూరులో 60 అప్లికేషన్స్ భూమికి సంబంధించిన అప్లికేషన్ అక్కడ రిసీవ్ చేసేయడం రైతుల దగ్గర నుంచి. ఇవాళ 5 తారీఖు ఇవాళ షేర్పల్లిలో మన పొద్దున్న 9 to 4 వరకు మనకు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ ప్రతి ఒక్క రెవెన్యూ విలేజ్లో రెవెన్యూ సదస్సులు అనేది ఈ యొక్క ప్రోగ్రాం ఉంటాయి. ఇప్పుడు మన షేర్పల్లిలో దాదాపు ఇప్పుడు వరకు 30 అప్లికేషన్ వరకు రిసీవ్ అయింది. ఇంకా మనకు 4 గంటల వరకు టైం ఉంది. అయితే ప్రతి ఒక్క అప్లికేషన్ తీసుకొని దానికి మనం ఇక్కడ మనం ప్రోగ్రామ్ చేసిన ప్లేస్లో ఇక్కడ కౌంటర్ కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేసినాం. ప్రభుత్వం ఆదేశం ప్రకారం, కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం ఇక్కడ మనకు డైలీ ఈ రెవెన్యూ సదస్సులో మొత్తం తహసీల్దార్ టీమ్ లీడర్గా ఉంటారు. తహసీల్దార్తో సహా తహసీల్దార్ స్టాఫ్కి అందరికీ హెల్ప్ డెస్క్ కానీ, ఆన్లైన్ కానీ, రికార్డు వెరిఫికేషన్ కానీ ఇవి అన్నీ టేబుల్ వైజ్ డ్యూటీ అలాట్ చేసినాం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క అప్లికేషన్ దరఖాస్తుకి మనం దానికి స్క్రూటినైజ్ చేస్తున్నాం. ఆన్లైన్ డేటా కూడా చూస్తున్నాం, మైనింగ్ రికార్డు కూడా చూస్తున్నాం. తర్వాత మళ్ళీ పరిష్కారం కోసం మరి ఇక్కడ.